అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. బ్రహ్మైక్యం అనుభవించడానికి చేసే సాధన యోగం అంటారు. ఇది హఠ, రాజ, స్వర, మంత్ర, లయ యోగములని తీరుతీరులుగా ఉంటాయి. కొందరు ఒక యోగం చేస్తారు, కొందరు ఇంకొక యోగం చేస్తారు, కొందరు మూడు కొంతమంది రెండు మూడు యోగాలు చేస్తూ ఉంటారు. కానీ అన్ని యోగ మార్గాలు కలిసిన మహాయోగాన్ని సాధించిన వారు పోతులూరి వీరబ్రహ్మంగారు. కొందరు కొలది కాలంలో, కొందరు దీర్ఘకాలంలో యోగశక్తులు కైవసం చేసుకుంటే పుట్టుకతోనే యోగశక్తులున్న మహాయోగి పోతులూరి వీరబ్రహ్మంగారు. స్వరయోగులు, త్రికాలజ్ఞులు తమకు అవసరమైనంత వరకే కొందరు త్రికాల జ్ఞానం ప్రదర్శించారు. వీరబ్రహ్మేంద్రుల కంటే ముందు వెనుక ఈ kalagjnanam చెప్పిన వారు ఉన్నారు. చాలా విస్తృతంగా kalagjnanam చెప్పిన వారిలో వీరబ్రహ్మేంద్రులు అగ్రగణ్యులు. వీరబ్రహ్మంగారి జీవిత చరిత్రం అడుగడుగున అద్భుతాల పుట్ట, మలుపు మలుపున మహిమల గుట్ట. వేమన వంటి యోగి, వీరబ్రహ్మం వంటి గురువు, సిద్ధయ్య వంటి శిష్యుడు లేడని బహుళాంధ్రోక్తి. వీరబ్రహ్మంగారి కాలం అభిజనం ఇదమిద్దంగా తెలియవు. ఆయన పరిపూర్ణాచార్యులు ప్రకృతాంబుల కన్న కొడుకని, విశ్వబ్రాహ్మణుల నందికొండ పాపగ్ని మఠాధిపతులు వీరభోజాచార్యులు వీరపాపాంబలు సాకిన బిడ్డడని జనశ్రుతి. కోలారు జిల్లా చిక్కబల్లాపురం తాలూకా నందికొండ సమీపాన ఈ పాపగ్ని మఠం ఉన్నది. సంతానహీనులైన యనమదల వీరభోజాచార్య వీరపాపాంబ దంపతులు తమకు భగవత్ప్రసాదంగా లభించిన శిశువుకు వీరంబొట్లయ్య అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా సాకారు. స్వామివారి పేరే, అసలు పేరు వీరంబొట్లయ్య. పెంచిన తల్లిదండ్రులు వీరభోజాచార్య, వీరపాపాంబ. వీరు వీరంబొట్లయ్య అని పేరు పెట్టారు స్వామికి. వీరంబొట్లయ్య పదమూడేండ్లకే సకల విద్యల్లో ఆరితేరాడు. ఇంతలో వీరభోజాచార్యులు పరమపదించారు. వీరంబొట్లయ్య తల్లిని ఓదార్చి ముక్తి మార్గం నిర్దేశించి పిండోత్పత్తి క్రమం, జీవుని చతుర్దశ లక్షణాలు చెప్పి సాంఖ్య తారకమస్క యోగాలు బోధించి తన విశ్వరూపం ప్రదర్శించాడు. తల్లి అనుమతితో తీర్థయాత్రలు చేస్తూ ఉండగా హరిహర క్షేత్రం అక్కడ వీరంబొట్లయ్యకు పొరపాటున గోహత్య చేసిన ఆనంద్ సింగ్ అనే రాజకుమారుడు పశ్చాత్తాపంతో ఆనంద భైరవ యోగిగా మారినవాడు తారసిల్లాడు. పొరపాటున గోహత్య చేసి బాధపడుతూ ఉన్నాడు అన్నమాట అతను. అతనికి వీరంబొట్లయ్య ద్వాదశి మహామంత్రం శాపవసానము ప్రసాదించారు. ఆనంద భైరవ యోగి మరుజన్మలో దూదేకుల సిద్ధయ్యగా పుట్టి బ్రహ్మంగారి శిష్యుల్లో అగ్రసేరుడైనాడు. అతనే వీరంబొట్లయ్య తీర్థాటనం చేస్తూ కర్నూలు జిల్లా బనగానపల్లె చేరాడు.
బనగానపల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ మహాజ్ఞాని. ఆమెకు గోసంపద ఎక్కువ. వీరంబొట్లయ్య ఆమె వద్ద గోపాలకుడిగా చేరాడు. ఇప్పటి నుండి ఆయన పేరు వీరప్పయ్య. మొదటగా పెట్టిన పేరు వీరంబొట్లయ్య. బనగానపల్లి వచ్చిన తర్వాత మహాజ్ఞాని అయినటువంటి అచ్చమ్మ గారు పెట్టిన పేరు వీరప్పయ్య. వీరు ప్రతిరోజు ఈమెకి ఆవులు ఎక్కువగా ఉండేవన్నమాట. అయితే రవ్వల కొండపై ఉండేవారు. ఈ రవ్వల కొండపై ఉన్నటువంటి ఆ పచ్చి మేత ఉంటుంది బాగా. అక్కడికి ఆవుల్ని రోజు తోలుకుని వెళ్ళి నీరు త్రాగించి సాయంకాలం దాకా ఆ ఆవులని అక్కడ ఫుడ్ తినేదాకా ఉంచేసి ఇంటికి రావడం ఈ అచ్చమ్మ గారు స్వామివారికి ఇచ్చిన పని అనమాట. అయితే స్వామివారు రోజు కూడా అక్కడ రవ్వల కొండకి వెళ్ళి ఆవుల్ని అన్నిటిని తీసుకుని వెళ్ళారు. వెళ్ళేసి ఒక గీత చుట్టూ ఒక గుండ్రం, ఒక సర్కిల్ గీసేసి మధ్యలో ఒక చెట్టు ఉంటుందన్నమాట. ఆ చెట్టు కింద కూర్చొని ఆయన kalagjnanam రాస్తూ ఉండేవారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు. ఈ ఆవులు ఈ గీత గీసినటువంటి ఆ లోపల మాత్రమే ఉండేది, అది దాటి వెళ్ళకపోయేవన్నమాట. మిగతా వ్యక్తులు కూడా ఉంటారు కదా, గోవుల్ని తీసుకుని అడవికి మేతకి వెళ్ళిన వాళ్ళు, వాళ్ళ ఆవులు ఎంత తిన్నా కూడా అలానే బక్కచెక్కి ఉండేవి. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడైతే ఈ సర్కిల్ గీసేసి అందులోనే ఉంచేసి అవి తింటూ ఉంటే ఆ కొద్ది ప్లేస్లో అక్కడ కొంచెం తిన్నా కూడా ఆ ఆవులు బలిష్టంగా మారేవన్నమాట. సాయంత్రం దాకా ఆవులు అక్కడ తిరుగుతూ తింటూ ఉంటే వీరు ధ్యానంలో కూర్చొని kalagjnanam రాస్తూ ఉండేవారనమాట. ఒకసారి అచ్చమ్మ గారికి ఈ విషయం తెలుస్తుంది. తెలిసి ఆ స్వామివారికి తెలియకుండా రహస్యంగా ఆ అడవికి వెళ్ళి అక్కడ గుహలో, అక్కడ గుహలాగా ఉంటుందన్నమాట చెట్టు దగ్గర కొంచెం, ఆ గుహలో కూర్చున్న వీరప్పయ్యను చూస్తారు. చూసి ఏం చేసే ఏం చేస్తున్నారు ఆ గుహలో అని చెప్పి చూస్తే స్వామివారు దేదీప్యమానంగా ఒక ప్రకాశవంతమైనటువంటి కాంతిలో ఉంటారనమాట. అప్పుడు ఈమె ఓ ఈ వ్యక్తి అసాధారణ బాలుడు కాదు, గొప్ప వ్యక్తి అని చెప్పి నిశ్చయించుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. స్వామివారు సాయంత్రం ఆ ఆవుల్ని తీసుకొని ఇంటికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత స్వామివారి కాళ్ళ మీద, అచ్చమ్మగారు కాళ్ళ మీద పడిపోయి క్షమించమని వేడుకుంటుందన్నమాట. తర్వాత అచ్చమ్మగారు స్వామివారికి ఒక మఠాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక నుండి నువ్వు ఆవులు తోలొద్దయ్యా, నేను తప్పు చేశానో తెలియక నువ్వేమో ఆవులు తోలొద్దు, మేతకెళ్ళొద్దు అని చెప్పేసి ఒక మఠాన్ని ఏర్పాటు చేస్తాను, నువ్వు అక్కడ కూర్చొని చక్కగా kalagjnanam రాసుకో అని చెప్పేసి చెప్తారు. చెప్పిన తర్వాత స్వామివారు ప్రతిరోజు ఆ తాటాకుల మీద, తాళపత్ర గ్రంథాల మీద kalagjnanam రాసిన తర్వాత వాటిని అక్కడే ఒక అలమారలాగా ఉంటుందంట, వాటిలో దాచిపెట్టేవారంట. కొంతకాలానికి ఆ తాళపత్ర గ్రంథాలు దాచిన చోట ఒక చింత చెట్టు మొలుస్తుంది. ఆ చింత చెట్టు ఇప్పటికి కూడా ఉంది, చూడొచ్చు అని చెప్పి చెప్తున్నారు. వీరప్పయ్య లోమఠంలో ఉంటూ భక్తులకు జ్ఞానోపదేశం చేస్తూ ఉండగా ఒకరోజు అన్నాజయ్య అనే బ్రాహ్మణ జిజ్ఞాసు వచ్చాడు. వీరప్పయ్య అతనికి kalagjnanam బోధించి శివ పంచాక్షరి, నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించారు. ఈ అన్నాజయ్యే గురువుల కాలజ్ఞానాలు ప్రచారంలోనికి తెచ్చిన మహానుభావుడు.
అచ్చమ్మ కొడుకు బ్రహ్మానందరెడ్డికి మధ్య వచ్చిన అర్ధ అంధత్వం వీరప్పయ్య పారద్రోలాడు. అచ్చమ్మ గారి కొడుకి కళ్ళు కనిపించకపోతే స్వామివారు కంటి చూపునిచ్చారు. అంధత్వానికి కారణం అతని పూర్వజన్మ దుష్కృత్యం కూడా చెప్పారు. ఏం చేశారు గత జన్మలో, ఎందుకు తినికి కళ్ళు పోయాయని. ఈ విధంగా వీరప్పయ్య మహత్యం అందరికీ తెలిసి ఊరంతా కూడా వ్యాపించడంతో బనగానపల్లె నవాబు ఆ మహిమలు స్వయంగా పరీక్షింపదలిచాడు. వీరప్పయ్యను సగౌరవంగా తన ఆస్థానానికి రప్పించి సత్కరించి వస్త్రాలు ఇచ్చేసి ఆ మాంసభక్షం ఒక ప్లేట్లో మాంసం పెట్టేసి దాని మీద క్లాత్ కప్పెట్టి స్వామివారికి ఇస్తారనమాట. స్వామివారు ఆ ప్లేట్ని పూలుగా మార్చేస్తారనమాట. అప్పుడు ఆ నవాబుకి బుద్ధి వచ్చేసి, స్వామి నేను మిమ్మల్ని పరీక్షించదలిచి ఇలా చేశాను, నన్ను తప్పైంది క్షమించండి అని చెప్పి కోరుకుంటాడు. నవాబు వీరప్పయ్య మహత్యం గుర్తించి క్షమార్పణ వేడాడు. వీరప్పయ్య నవాబుకు kalagjnanam బోధించాడు. నవాబు మఠానికి అక్కడ ఈశ్వరార్చనకు కొంత భూమి ఇనాముగా ఇచ్చారు. వీరప్పయ్య, అచ్చమ్మ, బ్రహ్మానందరెడ్డి, అన్నాజయ్యలకు లోమఠ భారం అప్పగించి స్వామివారు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ మఠం భారం అప్పగించేసి కందిమల్లయ్యపల్లి చేరారనమాట. అక్కడ కడప జిల్లా బద్వేలు తాలూకా కందిమల్లయ్యపల్లె గ్రామంలో వీరప్పయ్య వడ్రంగి కమ్మరం వృత్తితో జీవిస్తూ తన వద్దకు వచ్చే జనులకు సుజ్ఞానం బోధించేవాడనమాట స్వామివారు. ఈ విధంగా ఆ గ్రామం ప్రజలందరికీ కూడా ఆయన తలలోని నాలుకయ్యారు స్వామివారు. పెదకోమర్ల గ్రామంలో శివకోటయ్య ధర్మపరాయణుడైన విశ్వబ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు పరమేశ్వరి కృపా కటాక్షంతో గోవిందమ్మ అనే కూతురు పుట్టింది శివకోటయ్య గారికి పెదకామర్ల గ్రామంలో. గోవిందమ్మకు పెళ్లి చేయడానికి తల్లిదండ్రులు ఎన్ని సంబంధాలు చూసినా ఆమె నిరాకరిస్తూ నారాయణ అంశ సంభూతుడైన వాడే తన భర్త కాగలడని చెప్పింది. పెండ్లి వయస్సు దాటినా కూడా ఆమె పెండ్లికి అంగీకరించలేదు. ఇలా ఉండగా వీరప్పయ్య దేశ సంచారం చేస్తూ పెదకోమర్లకు వచ్చి దేవాలయంలో బస చేశాడు. ఆ గ్రామంలో ఒక రెడ్డి జబ్బుపడి చనిపోతే అంత్య సంస్కారాల కోసం ఆ గుడి ముందు నుండి పాడెను తీసుకుపోతూ ఉంటే వీరప్పయ్య అతన్ని చూసి అతడు చనిపోలేదు, మృతునిపై విభూతి చల్లి స్పృశించి లేపారు. చనిపోయిన వ్యక్తిని కూడా బతికించారనమాట స్వామివారు. ఈ అద్భుతం చూసిన రెడ్డి బంధువులు, గ్రామీణులు వీరప్పయ్యను భగవంతుని అవతారంగా కొలిచారు. కొందరు తుంటరులు వీరప్పయ్య యొక్క మహత్యం నమ్మరు, ఉంటారు కదా, నమ్మకుండా ఆయన పరీక్షించడానికై పాడ మీద వేరొక అతన్ని పడుకోబెట్టి ఇతను చనిపోయాడు బతికించండి అని చెప్పి స్వామిని అడుగుతారు. స్వామి అంటారు, లేదు అతను చనిపోయాడు బతికించలేమని చెప్తారు. వీళ్ళు నవ్వి ఇగో ఇతను చేసింది మోసం అని చెప్పేసి ఆ పాడని కిందకు దింపి అతన్ని లేవమని చెప్తే అతను నిజంగానే చనిపోతాడు. మళ్ళీ వీళ్ళందరూ కూడా స్వామివారిని క్షమాపణ కోరుకొని మమ్మల్ని క్షమించండి, తను బతికించండి అని చెప్పి చాలా వేడుకుంటే స్వామివారు మళ్ళీ అతన్ని బ్రతికిస్తారన్నమాట.
ఆ గ్రామంలోని ప్రజలందరికీ కూడా స్వామివారు కలియుగం యొక్క ఐదు వేల సంవత్సరాల తరువాతి kalagjnanam తరువాత ఎలా ఉంటుందని kalagjnanam వినిపించారంట అందరికీ కందిమల్లయ్యపల్లెలో, పెదకోమల్ల గ్రామంలో. ఆ తర్వాత శివకోటయ్య తన కూతురును గోవిందమ్మను స్వామివారికి ఇచ్చి పెళ్లి చేశారు. నూతన దంపతులు కందిమల్లయ్యపల్లె చేరారు. ఎక్కడి నుండి? పెదకొమర్ల గ్రామం నుండి కందిమల్లయ్యపల్లె చేరారు. ఇప్పటి నుండి వీరప్పయ్యకు వీరబ్రహ్మం అని పేరు. మూడు పేర్లు మారాయి. మొట్టమొదట వీరంబొట్లయ్య, ఆ తర్వాత వీరప్పయ్య, ఆ తర్వాత వీరబ్రహ్మం. వీరబ్రహ్మం గోవిందమ్మ దంపతులు తీర్థయాత్రలకు బయలుదేరి ఉత్తర దేశం అంతా చుట్టి దక్షిణానికి వచ్చి శ్రీశైలం మీదుగా బనగానపల్లెకి పోయి లోమఠం చూసి, అండ్ లోమఠం అంటే ఆ చింత చెట్టు కింద ఒక మఠాన్ని కింద ఏర్పాటు చేస్తారనమాట. ఆమె ఆ మఠం లోపల కూర్చొని ఇవన్నీ రాసుకుంటూ ఒక మఠాన్ని తయారు చేశారు. దాన్ని లోమఠం అంటారు. లోమఠం చూసి అక్కడ ఆ బాధ్యతలన్నీ కూడా అన్నాచేయులకు వాళ్ళకి అప్పచెప్పేసి కందిమల్లెపల్లి వచ్చేసరికి స్వామివారు తీర్థయాత్రలన్నీ చేసేసి ఉత్తర దేశం అంతా చుట్టేసి దక్షిణానికి వచ్చి శ్రీశైలం మీదుగా బనగానపల్లికి పోయి లోమఠం చూసి తిరుగు ప్రయాణమై మళ్ళీ కందిపల్లి కందిమల్లెపల్లికి చేరారు. అక్కడి భక్తులు బ్రహ్మంగారికి ఒక మఠం కట్టించారు కందిమల్లయ్యపల్లెలో. వీరబ్రహ్మేంద్రులు తనను ఆశ్రయించిన వారి అభిష్టాలు తీరుస్తూ సుజ్ఞానాన్ని బోధిస్తూ ఉండేవారు. కాలక్రమంలో ఆ దంపతులకు ఆరుగురు సంతానం కలిగారు. ఐదుగురు అబ్బాయిలు, ఒకళ్ళు అమ్మాయిలు అనమాట. ఐదుగురు మొదటి ఐదుగురు అబ్బాయిలు, చివరి వారు ఆరవ సంతానం ఆడవారు. వారి పేరు వీరనారాయణమ్మ. స్వామివారి అంశమంతా కూడా పూర్తిగా కనుమరుగైపోతుంది. వీరనారాయణమ్మ గారి యొక్క కూతురుని స్వామివారి యొక్క మఠానికి ఆధిపత్యం వహిస్తారని చెప్పి స్వామివారి తర్వాత చెప్తారనమాట. కందిమల్లయ్యపల్లెకు ఎనిమిది మైళ్ళ దూరాన ముడుమాల గ్రామంలో పీర్ సాహిబ్ ఆదంబి అనే దంపతులు ఉండేవారు. వారు సంతానార్థమై భగవంతుని ప్రార్థించి వలీలను సేవించి ఒక కొడుకును కన్నారు. అతని పేరే షేక్ సాహిబ్. అతడే సిద్ధయ్య అనే ప్రసిద్ధ నామంతో చరిత్రను సృష్టించాడు. స్వామివారి శిష్యుల శిష్యులలో అగ్రగణ్యుడు సిద్ధయ్య గారు అనమాట. సిద్ధయ్య బాల్యం నుండే దైవగుణ సంపన్నుడు, గొప్ప భక్తుడు. పదిహేనేండ్లు నిండగానే అతను బ్రహ్మ జిజ్ఞాస కలిగి కందిమల్లయ్యపల్లె చేరి వీరబ్రహ్మేంద్రులను ఆశ్రయించారు. వీరబ్రహ్మేంద్రులు కొడుకులు గోవిందయ్య, పోతులూరయ్య వీ ఇతను ముస్లిము, మఠం ప్రవేశించకూడదు అని నిరాకరిస్తారు. అప్పుడు స్వామివారు సర్వ ప్రాణుల ఎడ సమానదయ కలిగి అందరికీ మంచిగా ఉండాలని చెప్పి కొడుకులకు బుద్ధి చెప్పి సిద్ధయ్యను తన శిష్యునిగా స్వీకరిస్తారు. తల్లిదండ్రులు వచ్చి ఎంత బలవంతం చేసినా కూడా సిద్ధయ్య ఇంటికి పోరు, స్వామివారి దగ్గరే ఉంటారనమాట. సి సిద్ధయ్య యొక్క దృఢ వైరాగ్యము, గురుభక్తిని పరీక్షించడానికి స్వామివారు బ్రహ్మంగారి పరీక్షించిన తర్వాత బ్రహ్మంగారు అతనికి బ్రహ్మోపదేశం చేసి తారక యోగం, పంచముద్రలు బోధించారు సిద్ధయ్యకి. వీరబ్రహ్మేంద్రులు శిష్య సమేతంగా రాయలసీమ, సాగర ఆంధ్ర, తెలంగాణ చుట్టి హైదరాబాద్, సికింద్రాబాద్ చేరారు. అక్కడి విశ్వ బ్రాహ్మణులను సమావేశపరిచి లక్ష్యత్రయం అంటే బాహ్య, మధ్య, అంతర్లక్ష్యములు బోధించారు. హైదరాబాద్ నవాబు దర్బార్లో మంచినీరుతో దీపం వెలిగించి తమ మహత్యం ప్రకటించారు. హైదరాబాద్ రాజ్యపు భవిష్యత్తు చెప్పారు. వీరబ్రహ్మేంద్రులు మరలా శిష్య సమేతంగా బయలుదేరారు. సిద్ధయ్య ఎడ స్వామి కనబరిచే ప్రేమానురాగాలకు తోటి శిష్యుల్లో ఈర్ష్య అసూయాలు వచ్చాయన్నమాట. ఇంకా స్వామివారు మరి సిద్ధయ్య గ్రేటు మీ అందరికంటే అని నిరూపించాలి కదా, ఈ జలస్ని పోగొట్టాలి కదా, దానికోసం ఒకరోజు స్వామివారు అంటారు, ఒక కుక్క చనిపోయి ఉంటుందన్నమాట. ఆ కుక్క చనిపోయి కూడా చాలా ఈగలు కుళ్ళిపోయి ఒకటి ఉంటు అట్లా పడి ఉంటుందన్నమాట. స్వామివారు తన శిష్యులందరికీ కూడా ఆ కుక్క యొక్క మాంసాన్ని తినమని చెప్తారు. ఎవరు కూడా దగ్గరికి కూడా ఒక అడుగు కూడా ముందుకు వేయరనమాట. కానీ సిద్ధయ్య మాత్రం గురువు ఆజ్ఞ తన ఇదిగా భావించి అక్కడికి వెళ్ళి ఆ మాంసాన్ని తింటాడనమాట. తింటే ఇక ఆ శిష్యులందరూ కూడా వారి యొక్క గర్వం అంతా భంగమైపోతుంది. సిద్ధయ్య గురుభక్తికి స్వామి ప్రసన్నులయ్యారు. స్వామి బాట సాగుతూ ఉండగా ఒక చెట్టు నీడన పుష్పగిరి బ్రాహ్మణ దంపతులు ఏడుస్తూ ఉన్నారు. కారణం తెలుసుకొని స్వామి ఆ బ్రాహ్మణుని కుష్టు వ్యాధి నుండి విముక్తిని చేసి దంపతులకు మహా మంత్రోపదేశం చేసి సాగనంపారు. వీరబ్రహ్మేంద్రులు శిష్య సమేతంగా అల్లాటపల్లెలో వీరభద్రస్వామిని అర్చించి కందిమల్లైపల్లె చేరారు. సిద్ధయ్యకు పునర్జన్మ గురించి, జన్మ రాహిత్యాల గురించి చెప్పారు చెప్పారు. ఆహా, షేక్ సాహిబ్ను హిందూ సిద్ధయ్యగా మార్చినందుకు కడప నవాబు నుండి తాకీదొచ్చింది. మరి అతను ఇలా మార్చినందుకు సిద్ధయ్య కడపకు పోయి ముస్లింలకు అద్వైతం బోధించి నవాబు దర్బార్లో తన మహిమను ప్రదర్శించాడు. సిద్ధయ్య తనకు నమస్కరించినందుకు నవాబుకి కోపం వస్తుంది. సిద్ధయ్య ఒక నల్లరాతి రాయిని తెప్పించి ఆ రాయికి నమస్కరిస్తాడు. నమస్కరిస్తే ఆ రాయి పగిలిపోతుంది. అప్పుడు ఆ రాజు యొక్క గర్వం పోతుందన్నమాట. తన నమస్కారం గురు సార్వభౌములు వీర బ్రహ్మేంద్రులకి తప్ప నేను ఎవరికి పెట్టను అని చెప్పేసి చెప్తారనమాట. ఆ తర్వాత సిద్ధయ్య అదంతా నిరూపించుకున్న తర్వాత నవాబు పూజలు అందుకుని గురువుల సన్నిధికి తిరిగి వచ్చేస్తాడు. ఒకనాడు సిద్ధయ్య కోరికపై వీరబ్రహ్మేంద్రులు అతనికి సాంఖ్యం బోధించి శరీరంలోని షట్చక్ర నిరూపణం చేస్తూ ఉంటారనమాట. ఏ చక్ర ఎలా ఉంటుంది, చక్రాలలో ఉన్నటువంటి మర్మాలన్నీ కూడా స్వామివారు చెప్తూ ఉంటారు. చెప్తూ ఉంటే పక్క నుండి ఒక వ్యక్తి వింటారు. విని తను ఏం చేస్తాడు, ఇంటికి వెళ్ళి తన భార్య పడుకొని ఉంటే తను చంపేసి మొత్తం చీల్చేసి ఆ చక్రాలు ఎక్కడున్నాయా ఏంటా అని చెప్పి చూస్తాడనమాట. చూస్తే తనకి ఎక్కడ ఏమీ కనిపించవు. ఏడ్చుకుంటూ తన అజ్ఞానంతో చేస్తాడు, కావాలని కాదు. ఏడ్చుకుంటూ స్వామివారికి వచ్చి ఇదంతా తప్పు, మీరు ఇలా చేశారు, నేను ఇలా చేశాను, నాకేం కనిపించలేదు అని చెప్పి చెప్తాడు. స్వామివారు అతని మీద జాలి కలిగి అయ్యో అని చెప్పేసి, ఆయన పేరు కక్కయ్య, కక్కయ్య ఇంటికెళ్ళి ఆమె మళ్ళీ ఆమెకి ప్రాణం పోసి ఇగో ఇలా ఉంటుంది అని చెప్పేసి స్వామివారి వారి యొక్క మహిమతో ఆ చక్రాలను, చక్ర యొక్క అధిష్టాన దేవతలను అందరినీ కూడా చూపిస్తారనమాట.
ఆ తర్వాత స్వామివారు శిష్య సమేతంగా నంద్యాలకు పోతూ దిగువమెట్టు గ్రామంలో ఒక లోహకారుని అతన్ని దాహం అడిగారు. పనిలో ఉన్న తనకు అయిష్టం కలిగించినందుకు అతడు కోపంతో తాను కరుగుతున్న ఇనుము ద్రావకం మూసను పట్టకారుతో అబ్బో అందించినాడు. అతను ఆ ఇనుము ద్రావకాన్ని కరగబెడుతూ ఉంటాడు. స్వామివారు వచ్చి దాహం అవుతుందని అడిగితే ఈయన కోపంతో ఆ ద్రావకాన్ని ఇస్తే స్వామివారు ఆ దా ద్రావకాన్ని గడగడ తాగేస్తారనమాట. తాగిన తర్వాత తాగేసి నంద్యాలకు వచ్చేస్తారు. ఇంకా అందరికీ తెలిసిపోతుంది ఈ విషయం, ఇలా తాగారు స్వామి అని చెప్పేసి. ఇంకా స్వామివారు గొప్పవారు అని చెప్పేసి అందరు మళ్ళీ స్వామిని పూజిస్తారనమాట. ఇదంతా కూడా వాళ్ళు అందరూ ఎందుకు వీరి మహిమలు చాటుతారు అంటే లో మరి అందరూ వారి మాట వినాలి కదా. వీరు మాట విన్న తర్వాత వాళ్ళు ఏ సంకల్పం మీద వచ్చారో ఆ సంకల్పం, మరి అప్పట్లో మతాలు బాగా ఉండేవి, గొడవలు, వేశ్యా పనులు, జీవహింస, విగ్రహారాధన ఇవన్నీ ఉండేవి. గొడవలు గినక బాగా మత కల్లాలన్నీ బాగా ఉండేవి. వాటన్నింటినీ తీసేయడం కోసం స్వామివారు ఇలా లీలలు చేస్తూ అందరినీ కలుపుతూ వచ్చారనమాట. ఆ ద్రావకాన్ని తాగేసిన తర్వాత స్వామివారి మహిమ అందరికీ తెలిసిపోతుందనమాట. కానీ విశ్వబ్రాహ్మణులు రాలేదు. స్వామి ఆ విశ్వబ్రాహ్మణులకు బుద్ధి చెప్పడానికే వారు వండించిన పుట్టెడన్నం సిద్ధయ్యచే తినిపిస్తారు. గర్వభంగమైన నంద్యాల విశ్వబ్రాహ్మణులు స్వామి కాళ్ళపై పడ్డారు. వారికి స్వామి తత్వోపదేశం చేసి విశ్వకర్మ సృష్టి, పంచాననం, వారి గోత్ర ప్రవరలు చెప్పారు. స్వామివారు అహోబిలం పోతూ త్రోవలో ఒక బ్రహ్మ రాక్షసుని శిక్షించి వాని యొక్క శాప వసానం చెప్పారు. స్వామి కడపకు చేరగానే అక్కడి నవాబు స్వామి మహత్యం తెలుసుకొనడానికి, పరీక్షించడానికి వస్తాడనమాట. కడపకు చేరిన తర్వాత కడప నవాబు స్వామి నవాబు గారి చూడి గుర్రం కడుపులోని మగ శిశువు లక్షణాలు చెప్పి గర్భస్థ శిశువును చూపించారు. స్వామి నవాబుచే సత్కృతుడై kalagjnanam చెప్పారు. కడప పుష్పగిరి త్రోవలో దోచుకోవడానికి వచ్చిన దొంగలను శిక్షించి బుద్ధి చెప్పారు. పుష్పగిరి అగ్రహారం నడి వీధిలో పోతూ ఉండగా స్వామివారి అనుచరులు కొందరు వేదము కొందరు వేదాంతము పఠిస్తూ ఉంటే బ్రాహ్మణులు ఆక్షేపించి ఆపేశారనమాట. అప్పుడు స్వామివారు పుష్పగిరి బ్రాహ్మణులకు వర్ణ వ్యవస్థ, దాని పుట్టు పూర్వోత్తరాలు చెప్పి వేద అధ్యయనానికి సర్వవర్ణాల వారికి అధికారం ఉన్నట్లు నిరూపించారు. అయినా కూడా పుష్పగిరి బ్రాహ్మణులు స్వామి బండిని కదలనీయక హఠయోగం చేశారు. పుష్పగిరి అగ్రహారం మంటల్లో తగలబడుతున్న దృశ్యం స్వామి చూపించారు. బ్రాహ్మణులు శరణాగతులై స్వామికి బ్రహ్మరథం పట్టారు. వారికి స్వామి kalagjnanam బోధించి బయలుదేరారు. కందిమల్లయ్యకు పోతూ స్వామి సిద్ధయ్యకు రుగ్మాత్మ నిర్ణయం, భాగవత ధర్మాలు బోధించారు. కందిమల్లయ్యపల్లె పంచాననం వారికి kalagjnanam బోధించారు. స్వామివారి మఠం దోచుకోవడానికి పది మంది దొంగలు ఒక రాత్రి వచ్చారు. కన్నం వేసి లోపల ప్రవేశించి ఆ దొంగలు గుడ్డివారి కూలబడిపోతారు అక్కడ. తెల్లవారిన తర్వాత స్వామివారు ఆ దొంగలకి బుద్ధి చెప్పి చూపు తెప్పించి వారికి నీతి చెప్తారన్నమాట, నీతి వాక్యాలు.
ఆ తర్వాత బ్రహ్మంగారు సమాధి కాబోయే ముందు భార్యకు కొడుకులకు సంసారం యొక్క స్వరూపాన్ని బోధించారు. గోవిందాచారికి మఠభారం అప్పగించదలచి హంస స్వరూపము, ఛాయాపురుష లక్షణము బోధించారు. సిద్ధయ్యకు తమ అనంత అవతారాలు kalagjnanam బోధించారు. సిద్ధయ్యకి ఎన్ని చెప్పారండి. స్వామికి తెలియకుండా గోవిందమ్మ ఒకసారి స్వామివారికి తెలియకుండా వారి భార్య అయినటువంటి గోవిందమ్మ గారు గ్రామదేవత అయినటువంటి పోలేరమ్మ గారిని, అంటే మనం గ్రామదేవతలకి ఆహా పెడతాం కదండి శ్రావణ మాసంలో గట్లా, ఆమె ఒకసారి ఈమె కూడా అలా పొంగలు చేసి అమ్మవారికి పెడుతుందనమాట. స్వామి ఏం చేస్తారు, ఆ గ్రామ దేవత పోలేరమ్మను స్వా ఇంటికి స్వాగతిస్తే ఆమె స్వయంగా నడుచుకుంటూ ఇంటికే వస్తారనమాట. వచ్చిన తర్వాత ఈమె పొంగలి పెడితే తింటారు. కర్నూలు నవాబు వస్తే kalagjnanam బోధించారు. స్వామి గోవిందాచారికి పట్టాభిషేకం చేశారు కొడుకు. సిద్ధయ్య పూజా పుష్పాల కోసం అడవికి పోయి రాకముందే భార్యా బిడ్డలకు kalagjnanam బోధించారు. గోవిందమ్మతో తమ వంశం నిర్వంశం అవుతుందని, వీరనారాయణమ్మ సంతానం మఠానికి ధర్మకర్తలవుతారని, గోవిందాచారికి పంచ వీరమాతలు పుడతారని, అందులో అగ్రజన్మురాలు ఈశ్వరమ్మ. మనం ఇంతకుముందు ఈశ్వరమ్మ గారి యొక్క చరిత్ర తెలుసుకున్నాం, యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, వినండి. ఈశ్వరమ్మ గారు అమ్మవారి యొక్క అవతారమని చెప్పి సమాధిలోనికి ప్రవేశించారు. పంచమాతలలో ఒకరు ఈశ్వరమ్మ గారు. సిద్ధయ్య తిరిగి వచ్చి తన కన్నుగప్పి గురుదేవులు సమాధి చెందిన విషయం గుర్తించి గోడుగోడును దుఃఖించాడు. గురువు లేని తన జీవితం వ్యర్థమని ఆత్మహత్యకు పూనుకున్నాడు. అతని భక్తికి మెచ్చి వీరబ్రహ్మేంద్రులు సమాధి నుండి బయటకు వచ్చి సిద్ధయ్యకు అచల పరిపూర్ణం బోధించి దివ్య దృష్టి ప్రసాదించారు. సిద్ధయ్యకు గురువుల యొక్క విశ్వరూప దర్శనమైనది. స్వామి సిద్ధయ్యకు తమ యోగదండం, పాదుకలు, శిఖాముద్రిక, చేతి బెత్తం ఇచ్చి మూడు మాలకు ముడుమాలకు పోయి వివాహమాడి రాజయోగం అనుసరింపమని ఆదేశించి సాగనంపి శాశ్వతంగా సమాధిగతులయ్యారు స్వామివారు. ఇంకేముంది, గురువుల యొక్క ఆజ్ఞ మేరకు సిద్ధయ్య ఆ ముడుమాల చేరి గృహస్థుడై రాజయోగం అనుసరిస్తూ గురువుల మహిమలు చాటుతూ ఆశ్రయించిన వారికి సుజ్ఞానం బోధిస్తూ అనేక తత్వాలు రచించాడు. ఎందుకు వీరందరూ కూడా మహిమలు చేస్తారు? ఇలా చేయడానికి కూడా will powers రావాలి కదండి, ఇంత సాధన ఇవన్నీ కూడా ఎందుకు అంటే వీరబ్రహ్మ వీరే కాదు, ఎవరైనా కూడా ఏ గొప్ప యోగి అయినా అవధూతలైనా సిద్ధపురుషులైనా కూడా ఎందుకు ఇలా చేశారు? సమాజం అంతా లోక కళ్యాణార్థం బాగుండాలని. వీరబ్రహ్మంగారు ప్రభవించిన నాటికి ఎలా ఉందంటే ఆంధ్రదేశం అంతా కూడా హిందూ ముస్లింల కలహాలలోనూ హిందువుల్లోని ఉచ్చానీచ కులాలు మతాలతోటి కుమ్ములాటల్లోనూ, మూఢాచారాల మురికిలోనూ, అవినీతి అధర్మపు అగాధాల్లోనూ కూరుకుపోయింది. కారణ జన్ములైన వీరబ్రహ్మంగారు కులాలు మానవ కల్పితాలని, పరమేశ్వరుని దృష్టిలో అందరూ సమానమే అని, జ్ఞాని ఏ మతం వాడైనా ఏ కులం వాడైనా పూజ్యుడని, మూఢాచారాలు అజ్ఞానజన్యములని, అవినీతి అధర్మాలు స్వార్థ అహంకారములు ఫలాలని తమ బోధల ద్వారా, తమ రచనల ద్వారా, తమ ఆచరణల ద్వారా, తమ మహిమల ద్వారా చాటి ప్రజానికాన్ని యొక్క కళ్ళు తెరిపించారు. జాతరలు, జంతుబలులు, విగ్రహారాధనలు, బాల్య వివాహాలు వద్దు అని చెప్పారు. ఈ విధంగా ఆయన నాటి సమాజంలో విప్లవాత్మకమైన భావాలను ప్రోగు చేశారు. అన్నాజయ్య వంటి బ్రాహ్మణుడు, సిద్ధయ్య వంటి మహమ్మదీయుడు, కక్కయ్య వంటి మాదిగా ఆయన ప్రియ శిష్యులు. అన్ని వర్ణాల శిష్యులు. కక్కయ్య అంటే భార్యను చంపేసి చక్రాలు చూశానన్నారే అతను. అన్ని వర్ణాల శిష్యులు భక్తులు ఆయన ప్రసాదం ఆరగించారు. అది బాల్య వివాహాల కాలం. బ్రహ్మంగారు మాత్రం ఈడేరిన గోవిందమ్మనే పెళ్లాడారు. అది నవాబుల యుగం. బనగానపల్లె, సిద్ధవటం, కర్నూలు, కడప, హైదరాబాద్ నవాబులను తన మహిమలతో మెప్పించి బ్రహ్మంగారు హిందూ ముస్లిం మైత్రి వాతావరణం ప్రసాదించేశారు. బనగానపల్లె మహమ్మద్ బేగ్ ఖాన్, హైదరాబాద్ అబ్దుల్లా కుతుబ్ షా, సిద్ధవటం మహమ్మద్ మీర్ జుమ్లా, మహమ్మద్ రజా అలీ, కర్నూలు అబ్దుల్ వహాబ్ అబ్దుల్, ఇలా చాలామంది ఉన్నారండి. వీళ్ళందరూ కూడా వీరబ్రహ్మం గారి యొక్క మహిమలకి మహిమలను అన్నీ కూడా అందరికీ చెబుతూ పూజించి స్వామివారి ఆశీస్సులు అందుకొని స్వామివారి యొక్క కవితలు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని ప్రచారం చేస్తూ ఉన్నారనమాట. వీరందరూ కూడా వారి యొక్క ఆశ్రమాలను స్థాపిస్తూ ఉన్నారు. గురువుల యొక్క రచనలను కాపాడుతూ పాటలు పాడుతూ ప్రచారం చేశారు. వేమన వలె వీరబ్రహ్మం వి విశ్వ సందేశ విహారి. వీరిద్దరు కూడా సమకాలీనులు అని చెప్తున్నారు. వీరు వేమన గారు వారి యొక్క రచనల ద్వారా కొంతవరకే, కానీ కొంతవరకే kalagjnanam చెప్పారు. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మొత్తం kalagjnanam చెప్పారు అని చెప్పి, కానీ ఇద్దరు మాత్రం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ మార్చడానికి అని చెప్పి చెప్తున్నారు. ఈ ఇద్దరు కూడా తమ భావాలను ప్రజల గుండెలకు హత్తుకునే విధంగా తేట తెనుగులో సరళ సరళీయ ఆచ్ఛాదనలో పద్యాలుగా పాటలుగా పాడి ప్రజానికాన్ని జాగృతం చేశారు. ఇద్దరూ ఆసుకవులే. బ్రహ్మంగారి రచనలు కొన్ని ముద్రితములు, మరికొన్ని అముద్రితములు. ముద్రిత రచనల్లో చాలా ఉన్నాయండి, కొన్ని చెప్తాను. ముద్రిత రచనల్లో kalagjnanam, ఇందులో kalagjnanam. ఈ kalagjnanamలో అంట పన్నెండు ఆశ్వాసాలు వచన kalagjnanam, రెండు ఆశ్వాసాలు సౌజన్య పత్రికలు. ఇది వచన రూప కాలజ్ఞానమే. రెండవది జీవైక్య బోధ. ఇందులో ఏముంటాయంట? తత్వ వివరణం, ఆధ్యాత్మల వివరణం, నాడుల వివరణం, రాజయోగాదుల వివరణం ఉంటుంది.
మూడు ద్విపద kalagjnanam. నాలుగు పరమహంస కాళికాంబ పద్యాలు. ఎన్నున్నాయంట? రెండు వందల ఎనభై ఏడు. ఇందులో సిద్ధబోధ, కాళీ మొకట కందాలు, కాళికాంబ పద్యాలు, వీర కాళికాంబ పద్యాలు ఉన్నాయి పరమహంస కాళికాంబలు. ఐదు కాలజ్ఞాన గోవింద వాక్యాలు. ఇందులో మూడు వందల ఇరవై ఆరు పదాలు. కాలజ్ఞానాల్లో వాటిలో ఉన్నటువంటి తత్వాలన్నీ కూడా, మార్మిక సంకేతాలన్నీ కూడా ఈ కాలజ్ఞాన గోవింద వాక్యాల్లో ఉంటాయి. అవి యోగశాస్త్రం తెలిసిన వారికి మాత్రమే బోధపడతాయి. ఇలా చాలా చాలా ఉన్నాయండి ఇక్కడ. విదేశీ తెల్లదొరల పాలనం, వర్ణాశ్రమ ఆచార సాంకర్యం, నవనీ నవనీ నవీన నాగరికత, ధూమశకటాలు, మోటారు రైళ్లు వంటి ప్రయాణ సాధనాలు, విద్యుత్ దీపాలు, మహాత్మా గాంధీ నాయకత్వం, రాట్న ప్రాశస్త్యం, వితంతు వివాహాలు, విడాకులు, అగ్రవర్ణాల అధోగతి, పంచముల ఉన్నతి, బూటకపు సన్యాసులు, త్రాగుబోతుల గుండాలు, స్వేచ్ఛా విహారం, తాగుబోతుల ఈ వేశ్య వాళ్ళ స్వేచ్ఛ విహారం, ఆర్థిక సామాజిక రంగాల్లో భేదాలు తొలగి సర్వ సమానత్వం రావటం వంటివి బ్రహ్మంగారు తమ కాలజ్ఞానాల్లో చెప్పారు. వీరబ్రహ్మంగారు తమ కాలజ్ఞానంలోనూ వీరకాళికాంబ శతకంలోనూ వేమనను ప్రస్తావించారు. వీరబ్రహ్మేంద్రులు శ్రీముఖ సంవత్సరం వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం మే ఐదవ తారీఖు పదహారు వందల తొంభై మూడవ రోజు సమాధిలోనికి వెళ్ళిపోయినారు. కనుక కందిమల్లయ్యపల్లెలో శ్రీవారి ఆరాధనా ఉత్సవాలు ఏటేటా వైశాఖ శుద్ధ దశమి నుండి వారం రోజులు జరుగుతాయి. శ్రీవారి కళ్యాణోత్సవం ఏటేటా మహాశివరాత్రి నాడు నరనంది ఉత్సవం మొదలైన వాటితో మూడు రోజులు జరుగుతుంది. కళ్యాణోత్సవం కంటే ఆరాధన ఉత్సవాలకు లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. తీరు తీరు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మంగారి పేరుతో ఆంధ్రదేశంలోనూ ఆంధ్రదేశం బయట పెక్కు మఠాలున్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ధర్మపత్ని గోవిందమ్మ సమాధులు వీరి కూడా పక్కపక్కనే ఉంటాయన్నమాట. అక్కడే గర్భగుడి ముందు ముఖమండపంలో స్వామి వంశీకుల సమాధులు ఉంటాయి. అలానే బ్రహ్మంగారి మఠం పక్కనే ఈశ్వరమ్మ గారి మఠం కూడా ఉంటుంది. ఆమె సమాధి మందిరమే ఆలయంగా రూపొందింది ఈశ్వరమ్మ గారిది. గ్రామానికి తూర్పున స్వామి శిష్యుడు మాదిగ కక్కయ్య వీరిద్దరి మఠాలు కూడా ఉన్నాయి. కక్కయ్య గారి మఠం. ఇంకా వీరి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సంపూర్ణ చరిత్ర అని ఒక గ్రంథం ఉందండి. జవంగుల నాగభూషణ దాస్ గారు రచించారు. ఇది అండి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క చరిత్ర. మీ అందరికీ అందుబాటులో ఉంటే మీరు ఒకవేళ ఆ ఊరి దరిదాపుల్లో ఉన్న ఏదైనా ఊరు వెళ్తున్నప్పుడు ఆ ఊరి మీదుగా వెళ్తున్నా ఒకసారి వెళ్ళి దర్శించుకోండి అందరూ కూడా.
లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, యోగుల చరిత్రలు ఇలా మీకు అన్నీ తెలుసుకోవాలంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇలా షేర్ చేయండి. వాట్సాప్, టెలిగ్రామ్లో కూడా గ్రూప్ లింక్స్ ఉంటాయి. యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో గ్రూప్ లింక్ షేర్ చేస్తాను, అందులో కూడా వినొచ్చు, యాడ్ అవ్వచ్చు. స్వస్తి. మీ జీవని. శివార్పణం.
విశ్వసృష్టి విధాతే దత్తా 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 విశ్వరూప విశ్వంభర దత్తా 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 దివ్య తపస్సుల ఫలమే దత్తా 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 దివ్య జ్ఞాన స్వరూపం దత్తా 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 నదులు పులకించె గిరులు తరించె నాగులు వాగులు ఏకమాయనే దత్తా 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 అఖిల వేదాలు సకల శాస్త్రాలు శ్రీ గురు పాదములాశ్రయించనే దత్తా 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 అవనీధర అనంతా దత్తా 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 అమృత రూపానంద దత్తా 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 భక్తుల కల్పతరువే దత్తా దత్తా దత్తా.